హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అంగల్లు మార్కెట్లో ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక, స్టాక్ అనేది ఇప్పుడు మార్కెట్లకు యావరేజ్ స్టాక్లే వస్తూ ఉందండి. అంత ఎక్కువ స్టాక్ ఏమీ మార్కెట్లకు రాలే. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక, can PSC మండీలో టాప్ రేటు 1000 రూపాయల నుండి ప్రారంభమై 1200, 1300 రూపాయలకు టాప్ రేట్లు పడిందండి. టీవీఎస్ మండీలో 1000 రూపాయల నుండి ప్రారంభమై 1200, 1300, 1400, 1500 రూపాయల వరకు టీవీఎస్ మండీలో టాప్ రేట్లు అనేది పడిందండి. మొత్తంలో చూస్తే కనుక అంగల్ మార్కెట్లో 27 కేజీల బాక్సు ఇప్పటి వరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం 1000 రూపాయల నుండి 1500 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now Angallu market desi tomatoes 27 kilo boxes 1000 rupees to 1200, 1300, 1500 rupees top and top. Angallu మార్కెట్లో కూడా నిన్నటితో పోలిస్తే నిన్న ధర చూస్తే కనుక 1350 రూపాయలు అండి టాప్ రేటు. ఈరోజు 1500 రూపాయలు. నిన్నటితో పోలిస్తే 150 రూపాయల రేట్ అనేది పెరిగిందండి. ఇది ఈరోజు అంగల్ మార్కెట్లో ఉండేటువంటి ప్రజెంట్ టమోటో రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.